హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక్కసారిగా కలకలం రేగింది. బస్ స్టాండ్లో అయితే కనుక పేలుడు పదార్థాలు లభించడం అయితే కనుక ప్రజలందరూ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. అసలు ఏం జరిగింది, ఎక్కడ, వివరాలు అయితే తెలుసుకుందాము. సిలికాన్ సిటీ అయినటువంటి బెంగళూరులో తీవ్ర కలకలం చోటు చేసుకుంది. దేశవ్యాప్తంగా ఉగ్రవాద కదలికలపై యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ పోలీసులు పెద్ద ఎత్తున నిఘా పెట్టిన పరిస్థితుల్లో బెంగళూరు బస్టాండ్లో, అత్యంత రద్దీగా ఉండే ఒక బస్టాండ్లో అయితే పేలుడు పదార్థం కనిపించడం అయితే ఇప్పుడు ఒక్కసారిగా ఉలిక్కిపడేలా చేసింది. సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని వాటిని స్వాధీనం చేసుకున్నారు. ఎక్కడ ఏంటని చూస్తే బెంగళూరులో అత్యంత రద్దీగా ఉండే ప్రాంతాల్లో ఒకటైనటువంటి కళాసిపాల్యాలో అయితే కనుక ఈ ఘటన చోటు చేసుకుంది. ఇక్కడ బెంగళూరు మెట్రోపాలిటన్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ బిఎంటీసీకి చెందినటువంటి బస్ స్టాండ్ టాయిలెట్లో 6 జిలిటన్ స్టిక్స్ అలాగే కొన్ని డిటోనేటర్లను అయితే గుర్తించడం కలకలం రేపింది, ఉద్రిక్తతలు దారితీసింది. రెండు వేర్వేరు ప్లాస్టిక్ కవర్లో చుట్టూ ఉన్నటువంటి జిలిటన్ స్టిక్స్ అయితే కనుక వాటిని అలాగే డిటోనేటర్లను కూడా టాయిలెట్కు వెళ్ళినటువంటి కొందరు ప్రయాణికులు గుర్తించడం జరిగింది. అలాగే బిఎంటీసీకి సంబంధించిన సిటీ బస్ డ్రైవర్లు, కండక్టర్లు కూడా చూశారు. వెంటనే వాటిని ఆ బిఎంటీసీ బస్ స్టాండ్లో విధి నిర్వహణలో ఉన్న పోలీసులకి అయితే కనుక వెంటనే సమాచారం అందించారు. సమాచారం అందుకున్న వెంటనే బాంబు స్క్వాడ్ సిబ్బంది అలాగే పోలీసు ఉన్నతాధికారులు కూడా వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్నారు. వాటిని స్వాధీనం చేసుకుని ఆ ప్రదేశాన్ని మొత్తం ఖాళీ చేయించారు, తమ ఆధీనంలోకి తెచ్చుకున్నారు. ఈ ఘటనపై Bengaluru West Zone deputy police commissioner S Girish విలేకరులతో మాట్లాడారు. జిలిటన్ స్టిక్స్, డిటోనేటర్లు అసలు ఎక్కడి నుంచి వచ్చాయనే విషయంపై ఇప్పుడైతే దర్యాప్తు చేస్తున్నారు. దీనికోసం సీసీటీవీ ఫుటేజీలను పరిశీలిస్తున్నట్లు చెప్పారు. అసలు వీటిని ఎక్కడి నుంచి తెచ్చారు, ఎవరు తెచ్చారు, ఎందుకు తీసుకొచ్చారనే విషయాలపై దర్యాప్తు చేపట్టామని, అన్ని కోణాల్లో కూడా విచారణ జరుపుతున్నామని అయితే వారు తెలిపారు. ముఖ్యంగా ఇక్కడ టెన్షన్ పడేది అంటే బెంగళూరు రద్దీ ప్రాంతాల్లో ఒకటి, అందులో కళాసిపాల్య బస్ స్టాండ్ అతి రద్దీగా ఉంటుందని చెప్తున్నారు. ఈ బస్ స్టాండ్ మీదుగా దాదాపు అన్ని ప్రాంతాలకు కూడా సిటీ బస్సులు రాకపోకలు సాగిస్తుంటాయి. నిత్యం వేలాది మంది ప్రయాణికులు వచ్చిపోతూ ఉంటారు. దూర ప్రాంతాలకు వెళ్ళే ప్రైవేటు బస్సులు కూడా ఇక్కడ ఆగుతూ ఉంటాయి కొద్ది దూరంలో. సో అలాంటి చోట ఇప్పుడు పేలుడు పదార్థాలు లభించడం తీవ్ర కలకలం రేపుతుంది అంటున్నారు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.